అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో అత్యంత మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి రోజున ఆచరించవలసిన పూజా విధానం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం చేసే సమయంలో ఏమైనా ఆహారం తీసుకోవచ్చా, అలాగే అత్యంత పుణ్యప్రదమైన 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి అనే విషయాల గురించి కూలంకుషంగా చర్చిద్దాం. ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తేదీన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున 365 ఒత్తులను ఏ సమయంలో వెలిగిస్తే కోటి రేట్ల పుణ్యఫలం మనకు దక్కుతుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం పూజ కాదు, మన జీవితాలను మార్చే దివ్యమైన అవకాశం. అలాగే కార్తీక పౌర్ణమి రోజున మన పెద్దలు ఏమే పనులను చేయాలని మనకు నిర్దేశించారో ఆ పనులను మనం ఏ పనులకు మనం దూరంగా ఉండాలని హెచ్చరించారో కూడా వివరంగా తెలుసుకుందాం. మీరు ఈ విషయాలను చివరి వరకు శ్రద్ధగా విన్నట్లయితే కార్తీక పౌర్ణమి రోజు యొక్క సంపూర్ణ ఫలాన్ని పొందుతారు. ఈ నెల నవంబర్ 5వ తేదీన రాబోతున్నది అత్యంత శక్తివంతమైన పవిత్రమైన కార్తీక పౌర్ణమి. ఈసారి ఈ పౌర్ణమి తిథి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. ఎందుకంటే గ్రహాల సంచారం కూడా దీనికి అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాస సమయంలో ఏమైనా తినవచ్చా, ఏమైనా తాగవచ్చా, ఒకవేళ గుడికి వెళితే అక్కడ ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించి, ఇలాంటి ఎన్నో సందేహాలను సమాధానాలను ఇప్పుడు మనం వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. తద్వారా ఎలాంటి అపోహలకు తావు లేకుండా పూజ చేసుకుందాం. తద్వారా ఎలాంటి మన సనాతన పురాణాలలో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుతమైన శక్తులు ఉన్నట్లుగా వర్ణించబడింది. ఆ రోజున ఏవో తెలియని దివ్యశక్తులు భూమి మీదకి వచ్చి భక్తితో పూజించే వారికి తమ అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఆ రోజు వాతావరణంలోనే ఒక దివ్యత్వం నిండి ఉంటుంది. అందువల్లనే ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు బుధవారం నాడు కలిసి రావడం వలన ఈ రోజు యొక్క గొప్పతనాన్ని వర్ణించడం ఎవరితరం కూడా కాదు. అటువంటి పవిత్రమైన రోజును మనం ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్న సమయంలో పాలు, పండ్లు వంటివి స్వీకరించి అసలు ఈ రోజు ఉపవాసం ఏ పద్ధతిలో చేస్తే ఆ మహాశివుని సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే అత్యంత పుణ్య దీపంగా మనం చెప్పుకునే 365 వత్తుల దీపాన్ని ఏ సమయంలో ఏ ప్రదేశంలో 365 రోజుల దీపం వెలిగించినంత పుణ్యఫలం 100కి 100 పాళ్ళు మనకు కలుగుతుంది అనే రహస్యాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా కార్తీక పౌర్ణమి రోజు యొక్క అసలైన గొప్పతనం, దాని వెనుక ఉన్న పౌరాణిక కథల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రోజు మహత్యాన్ని తెలుసుకోవడం, దాని గురించి చర్చించడం కూడా ఒక యజ్ఞంతో సమానం.
ఇలా చేయడం వలన అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం మనకు లభిస్తుందని శాస్త్రం వచనం. ఎంతో మహిమాన్వితమైన karthikamasam 2025వ సంవత్సరం నవంబర్ 5వ తేదీన వచ్చింది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మీకు కుదిరినన్ని రోజులు కనీసం ఒక్క రోజైనా సరే మీరు పూజ చేసుకోవడాన్ని ప్రయత్నించండి. శివకేశవుల అనుగ్రహాన్ని పొందండి. ఈ కార్తీక మాసంలో మనం ప్రధానంగా ఆ త్రినేత్రుడైన శివుడిని పూజిస్తాం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైన మాసం ఈ karthikamasam. అయితే ఈ మాసంలో కేవలం ఆ పరమేశ్వరుడినే కాదు, ఆ శ్రీమన్నారాయణుడైన విష్ణుమూర్తిని కూడా తప్పనిసరిగా పూజించాలి. ఈ కార్తీక మాసంలో శివమూర్తిని దామోదరుడు అనే రూపంలో పూజిస్తారు. శివకేశవులకు అభేదమని, ఇద్దరు ఒకటేనని మన పురాణాలు ఎన్నోసార్లు స్పష్టం చేశాయి. అందుకనే ఈ మాసంలో శివకేశవులిద్దరినీ కూడా మనం సమానమైన భక్తితో ఆరాధించాలి. అయితే కార్తీక మాసంలో పూజను ఏ విధంగా ప్రారంభించారో, ఏ నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో ఆచరించవలసిన ప్రధానమైన విధి కార్తీక స్నానాలు. వీటిని తప్పనిసరిగా ఆచరించాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తేనే దానికి సంపూర్ణమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటల లోపు సూర్యోదయానికి ముందే కార్తీక స్నానం అనేది పూర్తి చేయాలి. ఆ సమయంలో దేవతలు నదులలో స్నానం ఆచరిస్తారని నమ్మకం. కార్తీక మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ నెల రోజులు దీపారాధనతో గడపాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు 365 వత్తులతో దీపం వెలిగిస్తే ఏడాది మొత్తం దీపారాధన చేసిన పుణ్య ఫలితం వస్తుంది. ఈ ఏడాది కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఆచరించవలసిన పద్ధతులు, శుభ సమయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు మీరు 365 ఒత్తులు వెలిగించాలి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలనే నియమమేమీ లేదని గుర్తుంచుకోండి. మీరు శుచిగా స్నానం చేసి నిరభ్యంతరంగా భక్తి శ్రద్ధలతో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. అసలు కార్తీక మాసంలో ముఖ్యంగా పౌర్ణమి రోజున 365 ఒత్తుల దీపాన్ని ఎందుకు వెలిగించాలి అంటే దాని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి? ఈ 365 ఒత్తుల దీపం ఎందుకు అంత ప్రత్యేకమైనది అంటే దానికో కారణం ఉంది. గత సంవత్సరం కార్తీక పౌర్ణమి నుండి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి వరకు అంటే ఒక సంవత్సర కాలంలో మనం ఎప్పుడైనా తెలియక దీపారాధన చేయడం మర్చిపోయినా ఆ దోషం తొలగిపోతుంది. ఇది ఒక రకమైన ప్రాయశ్చిత్తం లాంటిది. స్త్రీలకు ప్రతి నెలలో కొన్ని రోజులు ఆటంకం వస్తుంది కదా, ఆ సమయంలో వారు దీపారాధన చేయలేరు. పురుషుల కూడా అంతే. ఒక్కొక్కసారి ఆఫీస్ పనుల మీద, వ్యాపారం మీద బయటకు వెళ్తారు, ప్రయాణాలలో ఉంటారు. ఆ దోషం తొలగిపోవడానికే 365 ఒత్తులకు ప్రత్యామ్నాయంగా కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో కావచ్చు, లేదా విష్ణు దేవాలయంలో కావచ్చు, లేదా ఇంట్లోనైనా 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.